హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SS ఆయుర్వేదం. నేనేం చెప్తున్నాను అంటే ఇప్పుడు ఓకే, చాలామంది అది వాడితే తగ్గుతుంది, ఇది వాడితే తగ్గుతుంది అని చెప్పి రకరకాల ప్రాబ్లమ్స్ గురించి, అది సోరియాసిస్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, లేకపోతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు, లేకపోతే సివియర్ మైగ్రేన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకుంటే PCOD ladies related problems కావచ్చు, లేదంటే ఇంక ఎనీ కైండ్ ఆఫ్ స్టమక్లో ఉన్నటువంటి అల్సరేటివ్ కొలైటిస్ రిలేటెడ్ ప్రాబ్లం కావచ్చు. సో చాలా ప్రాబ్లమ్స్కి చాలా రకాల మూలికలనో, లేదనుకుంటే రకరకాల చూర్ణాలనో, లేకుంటే రకరకాల ట్యాబ్లెట్స్నో వాడుతూ చూపిస్తున్నారు కదా, చెప్తున్నారు కదా చాలామంది. బట్ ఎందుకు తగ్గట్లేదు మరి? పర్మనెంట్గా తగ్గిపోయింది ఇవన్నీ అంటే ఫలానాది వాడితే తగ్గుతుంది అని చెప్పి చెప్పే వ్యక్తులు మరి తగ్గినవి కూడా తమ్నైల్స్ పెట్టి ప్రూఫ్స్ ఎందుకు పెట్టట్లేదు? ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే తగ్గే విధానం అది కాదు. ఒక్క మందు వేసేసుకుంటే తగ్గిపోతుంది అనుకుంటే అది మీ అమాయకత్వం. నిజంగా ఆ మూలికలో లేకుంటే ఆ చూర్ణంలో లేకుంటే ఆ పర్టికులర్ పదార్థంలో తగ్గించే స్వభావం ఉన్నప్పటికీ కూడా అదొకటే మెయిన్ ఫ్యాక్టర్ అయితే కాదు. దాని ఒక్కదాని వల్లే మీకు వచ్చిన జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, లేకుంటే హెడ్ఏక్, లేకుంటే సోరియాసిస్, స్కిన్ అలర్జీస్, ఎగ్జిమా, లేకపోతే హెయిర్ ఊడిపోతుంది, లేకపోతే హెయిర్ పెరగాలనుకుంటున్నారు, కేవలం ఆ ఒక్క మందు వాడేసినంత మాత్రాన మాత్రమే ఆ ప్రాబ్లం క్లియర్ కాదు. దానికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆయుర్వేదం ఏం చెప్తుందో అది చెప్పినప్పుడు మాత్రం, అది చేసినప్పుడు మాత్రమే ఆయా పర్టికులర్ ప్రాబ్లమ్స్ అనేటువంటి క్లియర్ అవుతాయి. అది చాలా రీజన్స్ వల్ల అయ్యుండొచ్చు. అది మేబీ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ కావచ్చు, లేకుంటే పొట్టే మెయిన్ ప్రాబ్లం కావచ్చు, మీకున్నటువంటి ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ కాకపోవడానికి రీజను, లేదనుకుంటే రకరకాల ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ నేను ఫోన్లో చెప్పలేను నేను, ఓకేనా? సో ఆయుర్వేదం ఏం చెప్తుందో అది చేసినప్పుడు మాత్రమే ఆ పర్టికులర్ ప్రాబ్లం అనేటువంటిది క్లియర్ అవుతుంది. అది ఇక్కడ SS ఆయుర్వేదంలో జరుగుతుంది. అందువల్లే ప్రాబ్లం అనేటువంటిది పర్మనెంట్గా క్లియర్ అయిపోతుంది. అది ఎలాంటి ప్రాబ్లం అయినప్పుడు కూడా, అది ఏ ప్రాబ్లం అయినప్పుడు కూడా 99% క్లియర్ అయిపోతుంది. దానికి ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కూడా కొన్ని వందల ఆ పేషెంట్స్ క్లియర్ అయిపోయాయి, కొన్ని వేల ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయి, ఓకేనా? బట్ ఇప్పుడు మాత్రమే మేము మీ ముందుకి రావాలనే తాపత్రయంతో జస్ట్ ఆల్మోస్ట్ కొన్ని రోజుల నుంచి మాత్రమే మీ ముందుకి మేము వీడియోస్ రూపంలో వస్తున్నాము. అందరూ కూడా గమనించండి, ఇది SS ఆయుర్వేదంలో ప్రతి ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అది ఎలాంటిదైనా ఎంతటిదైనా సంప్రదించండి. ఉంటానయ్యా, నమస్తే, ధన్యవాదాలు.